Welcome to MeeTV news. నేను ప్రసాద్. తెలంగాణ బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ చేసినటువంటి వ్యాఖ్యలు కాకులు గద్దలు పొడుచుక తింటున్నాయనే కామెంట్స్ పై తెలంగాణ రాజకీయాల్లో, తెలంగాణ బీజేపీ నాయకుల్లో ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకు భారతీయ జనతా పార్టీ నాయకులు వ్యక్తిగత విమర్శల మీదనే ఫోకస్ చేస్తున్నారు? రాష్ట్ర రాజకీయాలు, ప్రజల ఇబ్బందులు గాలికి వదిలేస్తారు. నిజంగా ఒకరి మీద ఒకరు ఎందుకు ఇంత వ్యక్తిగత విమర్శలకు సమయం కేటాయిస్తున్నారు? సో ఏదైతే రాష్ట్ర బీజేపీ నాయకులు ఒకరి మీద ఒకరు చేసుకున్నటువంటి వ్యాఖ్యలపై కేంద్ర నాయకత్వానికి తలనొప్పిగా మారింది. ఎందుకు ఈటల రాజేందర్ గారు చేసినటువంటి కాకులు గద్దలు పొడుచుక తింటున్నాయనే కామెంట్స్ పై కేంద్ర రాజకీయానికి, హైకమాండ్కి తలనొప్పిగా మారింది. ఎక్కడున్న హైకమాండ్కి వెళ్ళి స్టేట్ నాయకత్వానికి కూడా పలుసార్లు సూచనలు, సలహాలు ఇచ్చినా, ఏదైతే ఒక డెడ్ లైన్ పెట్టినా కూడా వాళ్ళు దాన్ని ఎక్కడ కూడా వాళ్ళు పట్టించుకోకుండా వ్యక్తిగత విమర్శలకే వాళ్ళు సమయం మొత్తం కేటాయిస్తున్నారు. రాజకీయ విమర్శలు ఉండాలి కానీ వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు అని ఎప్పటికైనా ఒక ఆలోచన విధానంతో ముందుకెళ్ళాలి ఏ పార్టీ అయినా. అయినా కూడా వీళ్ళు లైన్ క్రాస్ చేసి ఒక అడుగు ముందుకే వేస్తున్నారు. ఎందుకు ఈటల రాజేందర్ చేసినటువంటి వ్యాఖ్యలపై ఈ రోజు తెలంగాణ రాజకీయాల్లో, తెలంగాణ బీజేపీ నాయకత్వంలో కూడా ఒక చర్చ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర నాయకత్వానికి, హైకమాండ్ కూడా పలు సూచనలు చేసిన నాయకులకు వ్యక్తిగతంగా మీరు గీత దాటి మాట్లాడుతున్నారు, జాగ్రత్త ఉండండి. ఆ ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు కూడా మనం జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని పలుసార్లు చెప్పినా కూడా రాష్ట్ర నాయకత్వంలో ఎక్కడ కూడా వీళ్ళు ఆ మాట మీద నిలబడలేకపోతా ఉన్నారు. మీకు ఏదైనా అవమానం జరిగితే, మీకైనా అగౌరవం జరిగితే మాకు ఏదన్నా ఫిర్యాదు చేయండి, మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని హైకమాండ్ చెప్పినా కూడా వీళ్ళు మీడియా సమావేశంలో బహిరంగ వేదికల మీద కూడా వాళ్ళని మాకు గౌరవం ఇవ్వట్లేదు, గౌరవం దక్కట్లేదు, సీనియర్లని జూనియర్లుగా చూస్తున్నారని భారతీయ జనతా పార్టీలు చేస్తున్నటువంటి వ్యక్తిగత విమర్శలే ఈ రోజు తెలంగాణలో చాలా హాట్ టాపిక్ గా మారుతుంది. ఎందుకు ఈటల రాజేందర్ గారు చేసినటువంటి కామెంట్స్ ఈ రోజు వైరల్ అవుతున్నాయి అంటే ఆయన ఏదైతే సహనం కోల్పోయి మాట్లాడుతున్నారు. ఎందుకంటే చాలా సీనియర్ లీడర్ ఆయన, తెలంగాణ ఉద్యమంలో పోరాడి సాధించుకున్న తెలంగాణ ఉద్యమానికి ఆయన ఒక ప్రత్యేక పాత్ర. సో అలాంటి రాష్ట్రం ఏర్పడినాక కూడా ఆర్థిక శాఖ మంత్రిగా చేసిండు. ఎంతో అనుభవంతో ఉన్న రాజకీయ నాయకుడు, ఎంతో హుందాగా మెయింటైన్ చేసే ఒక వ్యక్తి, ఎంతో సహనంతో మాట్లాడే వ్యక్తి ఈటల రాజేందర్. అయినా కూడా ఆయన అంత ఆవేశంతో, బాధతో, భావోద్వేగానికి గురై ఇలాంటి ఆరోపణలు చేశారు. వీటి నుంచి వచ్చిన నాయకులకి నిజంగానే గౌరవం దక్కట్లేదా అనే విధంగానే ఆయన మాటల్లోనే తెలుస్తుంది. ఇకనైనా భారతీయ జనతా పార్టీలో భవిష్యత్తులో ఎలా ముందుకెళ్తారు, ఎలా దీంటిని ముందుకు తీసుకెళ్లే ఆలోచన చేస్తారో వేచి చూడాలి. చూస్తూనే ఉండండి MeeTV news. నేను ప్రసాద్.